ప్లాస్టిక్ నిర్మూలనపై ర్యాలీ జెండా ఊపి ప్రారంభించిన సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ శ్రీమతి నెలవల విజయశ్రీ. సూళ్లూరుపేట మండల పరిధిలోని వారి ఇరువురు సంయుక్త భాగస్వామితో ఈరోజు ఉదయం తొమ్మిది గంటల సమయంలో సూళ్లూరుపేట ఆర్టీసీ బస్టాండ్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించాలని ర్యాలీలో టైనీ థాట్స్ స్కూల్ యాజమాన్యం, విద్యార్థిని విద్యార్థులు, పురపాలక ఉద్యోగస్తులు, కోహ్లీ జయరాం రెడ్డి సేవా సంస్థ ప్రతినిధులు, అలాగే రోటరీ క్లబ్ ప్రతినిధులు, తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రతినిధి సుధాకర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షులు ఆకుతోట రమేష్, పట్టణ కార్యదర్శి ఏజీ కిషోర్, మాధవనాయుడు, అధికార ప్రతినిధి సుధాకర్ రెడ్డి, సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ శ్రీమతి నెలవల విజయశ్రీ గారు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీ అలాగే సూళ్లూరుపేట టౌన్లో నో ప్లాస్టిక్ ర్యాలీని నిర్వహించబడుతుంది. అది కోగిలి కౌగిలి జయరాం రెడ్డి గారి చారిటబుల్ ట్రస్ట్, అలాగే కోగిలి సురేష్ రెడ్డి గారు, అలాగే రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఈ ర్యాలీ నిర్వహించబడుతుంది. సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరినీ కూడా నేను కోరుకునేది ప్లాస్టిక్ తక్కువ వాడకం ఇప్పటి నుంచి అయినా అందరిలో రావాలి. ప్లాస్టిక్ ఎక్కువ వాడకం వల్ల మనకు డ్రైనేజీల్లో ఎక్కడ పడితే అక్కడ డిస్పోజ్ చేయడం, దానివల్ల డ్రైనేజ్ సమస్యలు రావడం, మన ఆరోగ్యాన్ని మనమే క్షీణించుకునేలా చేస్తున్నాము. కాబట్టి మనకు అలాగే మనం ఎక్కడ పడితే అక్కడ ప్లాస్టిక్ డిస్పోజ్ చేయడం వల్ల కూడా యానిమల్స్ వాటిని తిని వాటికి కూడా జీర్ణశక్తి తగ్గిపోవడం వల్ల యానిమల్స్ కూడా ఎఫెక్ట్ అవుతున్నాయి. అలాగే మన ప్రజలు కూడా ప్లాస్టిక్ తగ్గిస్తే దాన్ని కాటన్ బ్యాగ్స్ ద్వారా అందరూ వాడకం స్టార్ట్ చేయాలని సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడానికే ఈ ర్యాలీని మనం ఈరోజు నిర్వహించబడుతున్నాం. దీనివల్ల కొంతమంది అయినా చేంజ్ వచ్చి ప్లాస్టిక్ వాడకం మన నియోజకవర్గంలో మొదట స్టార్ట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. మన ప్రజలందరూ కూడా ఇది దీన్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని కాస్త తగ్గిస్తే చాలా సంతోషం. అలాగే పొడి చెత్త, తడి చెత్త అన్నట్టు రెండుగా డివైడ్ చేసి దాన్ని కూడా విడివిడిగా వేసి మన హెల్త్ని, మనం మన చుట్టుపక్కలని, మన వాతావరణాన్ని మనం హైజీన్గా పెట్టుకోవడం మన ప్రతి ఒక్కరి బాధ్యత. ఎవరో వచ్చి మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి చేస్తారు లేదా ఎవరో వచ్చి చేస్తారు అని ఎదురు చూసే కంటే మనలో మనకే మార్పు రావాలి. ప్లాస్టిక్ వాడకం అలాగే ఈ చెత్తని డిస్పోజ్ చేయడంలో మార్పులు సూళ్లూరుపేట నియోజకవర్గంలో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ర్యాలీని నాయకులందరూ అలాగే అధికారులు అందరూ కూడా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
లేదు, జంతువులు చనిపోయినా పర్వాలేదు, డ్రైనేజ్ నిండిపోయినా పర్వాలేదు. తర్వాత మన సౌకర్యం కోసం ఇంట్లో నుంచి ఒక చిన్న కవర్ బజార్ తీసుకునేదానికి కూడా మనం కోరుకుండడం లేదు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత తెచ్చే ప్లాస్టిక్ బ్యాగ్ ఎక్కడికి వెళ్తున్నది ఆలోచించడం లేదు. నాకు ఫార్టీ పర్సెంట్ మనం వాడే ప్లాస్టిక్ రీయూజబుల్ కాదు, మొత్తం భూమిలోకి నీళ్ళలోకి వెళ్తా ఉంది, అది రీయూజబుల్ కాదు, మొత్తం నాశనం చేస్తూ ఉంది. ఈ దృష్టిలో పెట్టుకొని వాడకాన్ని తగ్గించి పది మందికి తెలియజేస్తారని ఆశిస్తూ ఈ ర్యాలీ ద్వారా మేము చేసే చిన్న ప్రయత్నం అందరూ జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. దీన్ని సహకరించిన రోటరీ వాళ్ళకి, ఎమ్మెల్యే గారికి, కమిషనర్ గారికి, చైర్మన్, మీడియాకు అందరికీ మా ధన్యవాదాలు. ఎస్పెషలీ మిత్రుడు హరీష్ మొదటి నుంచి కష్టపడ్డాడు ఈ ర్యాలీ కోసం. చాలా సంతోషం, చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much.